తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో వర్సిటీలకు ఉపకులపతులను నియమిస్తూ గవర్నర్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ విడుదల చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఎన్ని వర్సిటీలకు వీసీలను నియమించారు? వీరు ఎంతకాలం విధులు నిర్వర్తించనున్నారు?
రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీలన్నింటికీ కూడా వైస్ ఛాన్సలర్ నియమిస్తూ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ప్రధానంగా ఆంధ్ర విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా ప్రొఫెసర్ జిపి రాజశేఖర్ నియమిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈయన ఐఐటి ఖరగ్పూర్ లో గణిత శాస్త్ర విభాగం ఆచార్యునిగా ఈ రాజశేఖర్ కొనసాగుతారు. ఈ మూడు సంవత్సరాల పాటు ఆంధ్ర యూనివర్సిటీ వీసీగా కొనసాగుతారని చెప్పి పేర్కొంటూ ఈ ఉత్తర్వులు నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. అలాగే కాకినాడ జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గా ప్రొఫెసర్ సిఎస్ఆర్కే ప్రసాద్ నియమిస్తూ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వరంగల్ ఎన్ఐటి సివిల్ ఇంజనీరింగ్ విభాగ ప్రొఫెసర్ గా ప్రస్తుతం సిఎస్ఆర్కే ప్రసాద్ పనిచేస్తున్నట్టుగా ప్రభుత్వం పేర్కొంది. ఈ వీరందరినీ కూడా ఎంపిక చేసి ప్రస్తుతం వీసీలుగా నియమిస్తూ ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఈయన కూడా మూడేళ్ల పాటు జేఎన్టీయూ వీసీగా కొనసాగుతారని చెప్పి గవర్నర్ ఆ నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. అలాగే కడపలోని యోగి వేమన యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ పి ప్రకాష్ నియమిస్తూ ప్రకాష్ బాబును నియమిస్తూ ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. Hyderabad Central University School of Life Sciences లో బయోటెక్నాలజీ విభాగం సీనియర్ ప్రొఫెసర్ గా ప్రస్తుతం పి ప్రకాష్ బాబు పనిచేస్తున్నారు. మూడేళ్ల పాటు ఆయన కూడా వీసీగా యోగి వేమన యూనివర్సిటీ కొనసాగుతారని చెప్పి నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. అలాగే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ కె ప్రసన్న శ్రీని కూడా నియమిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. ప్రస్తుతం ఆమె ఆంధ్ర యూనివర్సిటీ ఇంగ్లీష్ ప్రొఫెసర్ గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆ మూడేళ్ల పాటు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ప్రొఫెసర్ గా ప్రసన్నశ్రీ కొనసాగుతారని చెప్పి నోటిఫికేషన్ లో కూడా పేర్కొన్నారు. ఇక మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ కె రామ్జీ నియమిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రస్తుతం Andhra University med engineering college professor గా ప్రస్తుతం రామ్జీ పనిచేస్తున్నారు. అలాగే తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వీసీగా కూడా ప్రొఫెసర్ ఉమన్ నియమిస్తూ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ప్రస్తుతం అక్కడే ఆమె ఇన్ఛార్జ్ వీసీ కూడా కొనసాగుతున్నారు. అలాగే అనంతపురం జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గా ప్రొఫెసర్ హెచ్ సుదర్శన్ రావు నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక కర్నూలులోని రాయలసీమ యూనివర్సిటీ వైస్ వైస్ ఛాన్సలర్ గా డాక్టర్ వెంకట బసవ రావు నియమిస్తూ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ప్రస్తుతం Osmania University chemical engineering professor professor గా ఈయన పనిచేస్తూ ఉన్నారు. అలాగే నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావును నియమిస్తూ నోటిఫికేషన్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఈయన ఢిల్లీ టెక్నికల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ విభాగంలో ల్యూమినిసెంట్ మెటీరియల్స్ విభాగం ప్రొఫెసర్ గా అల్లం శ్రీనివాసరావు పనిచేస్తున్నారు. వీరంతా కూడా మూడేళ్ల పాటు వీసీలుగా కొనసాగుతారని చెప్పి పేర్కొంటూ గవర్నర్ ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.